సినీ పరిశ్రమ అనగానే ఏ దేశంలో క్రేజ్ ఉన్నా లేకపోయినా మన దేశంలో మాత్రం వారికి ఉండే ప్రాధాన్యత అంతా ఇంత కాదు. సినీ పరిశ్రమను ఆదరించిన విధంగా మన దేశంలో ఏ రంగానికి కూడా అంత ఆదరణ ఉండదు అనే మాట వాస్తవం. సినిమా వాళ్ళు రాజకీయాల్లోకి వస్తే సీఎంలను, కేంద్ర మంత్రులను చేశారు. సినిమా వాళ్ళు బాధపడితే ఏడ్చారు. వాళ్ళు సంతోషంగా ఉంటే సంతోషంగా ఉన్నారు. వారసులు వస్తే నెత్తిని పెట్టుకుని మోశారు. వారసుడు విఫలమైతే సొంత కొడుకు విఫలమైనట్టు బాధపడ్డారు. వాళ్లను ప్రేమించారు, ప్రేమిస్తారు, ఆదరించారు, ఆదరిస్తారు. వాళ్ళు ఎలాంటి వ్యక్తిత్వం కలిగి ఉన్నా సరే ప్రాణ సమానంగా చూసుకున్నారు. సినిమా వాడి కోసం ప్రాణం తీసుకున్నారు, ప్రాణం పోశారు. రక్తదానం, అవయవదానం, అన్నదానం, విద్యాదానం ఎన్నో చేశారు. సొంత డబ్బులు ఖర్చు చేసి కూడా నేను పలానా హీరో అభిమానిగా చేశా అని చెప్పుకుని నెత్తిన పెట్టుకుని మోశారు. పక్కనోడు అభిమాన హీరోని తిడితే చంపి జైలుకి వెళ్ళిన అభిమానులు ఉన్నారు. వరుస ప్లాపుల్లో ఉన్న హీరో హిట్ కొడితే పూజలు చేసి మొక్కులు సమర్పించారు. కానీ మన దేశంలో కాదు, మన తెలుగు రాష్ట్రాల్లో సినీ పరిశ్రమ ఒక నీచ స్థితిలో ఉంది. అవును, ఎవరు కాదన్నా ఎవరు అవునన్నా సరే సినీ పరిశ్రమ దిగజారిపోయి బ్రతుకుతుంది. ఆదరించిన అభిమానిని కాదని రాజకీయాలు చేస్తుంది. నిలబెట్టిన ప్రజలను కాదని సీజన్లా వచ్చిపోయే రాజకీయ నాయకుడి పాదపూజ చేస్తుంది. తొంభై ఎనిమిది శాతం సినీ పరిశ్రమ ఇలాంటి దరిద్రపు స్థితిలో అఘోరిస్తుందనే మాట వాస్తవం. తెలుగు రాష్ట్రాల సినీ పరిశ్రమ పరిస్థితి చూసి కన్నీరు పెడుతుంది తెలుగు నేల. తెలంగాణ సీఎం కేసీఆర్ సినీ పరిశ్రమ పెద్దలకు ఒక పిలుపునిచ్చి హరితహారం ప్రమోట్ చేయాలని చెప్తే రోడ్ల మీదకు వచ్చి కూలింగ్ గ్లాసులు పెట్టుకుని ఫోటోలకు ఫోజులిస్తూ నా అభిమానులు అందరూ మొక్క నాటాలని చెప్పారు. రెండు తెలుగు రాష్ట్రాల్లో సినిమా ఉన్నా సరే ఏదైనా పని ఉంటే తెలంగాణ సీఎంని కలవడం, ఏదైనా విజయవంతమైతే మంత్రులను పిలవడం. చిరంజీవి, పవన్ కళ్యాణ్, మహేష్ బాబు, అక్కినేని నాగార్జున ఇలా చెప్తూ పోతే ప్రతి ఒక్కరూ కూడా ఆంధ్రా నుంచి వెళ్ళిన వారే. పెద్ద పెద్ద నటులు కూడా గోదావరి, కృష్ణానదీ తీరాల్లో ఆడుకుంటూ పెరిగిన వాళ్లే. విజయ్ దేవరకొండ, నితిన్ లాంటి ఒకరిద్దరు హీరోలు మినహా ప్రతి ఒక్కరూ కూడా కృష్ణా, ఉభయ గోదావరి, గుంటూరు జిల్లాల నుంచి వెళ్ళిన వాళ్లే. కానీ ఏ ఒక్కరూ కూడా ఏపీలో కష్టాలు ఉంటే విభజన తర్వాత ముందుకు వచ్చి మేమున్నామని ఆదుకున్న పరిస్థితి లేదు. ఇక్కడి ప్రభుత్వాలు చేసే కార్యక్రమాలను ప్రమోట్ చేయలేని స్థితిలో ఉన్నారు. చంద్రబాబు వనం మనం అంటే ఒక్కడంటే ఒక్కడు కూడా వచ్చి మొక్కలు నాటలేదు. పచ్చదనం, పరిశుభ్రత, ఇంకుడు గుంతలు అంటే ఒక్కడూ మాట్లాడలేదు. తుఫాన్లు వస్తే రైతులకు రూపాయి సాయం చేయలేదు. రైతులు కన్నీరు పెడితే మేమున్నామని ఒక్కడు కూడా భరోసా ఇవ్వలేదు. వ్యవసాయ చట్టాలపై నిరసనంటే పంజాబ్, రాజస్థాన్, హర్యానా సినీ నటులు అందరూ కూడా ముందుకు వచ్చి మద్దతిస్తే మన తెలుగు రాష్ట్రాల్లో మాత్రం భారత్ బంద్కి కూడా కనీసం పిలుపునివ్వలేదు. రైతులు ఆత్మహత్యలు చేసుకుంటున్నా, వర్షాలతో తీవ్రంగా పంట నష్టపోయినా నా రైతులను ఆదుకోండి అని కేంద్రం వద్దకు కూడా వెళ్ళలేదు. అక్కడి సినీ నటులకు ఆస్తులు ఉన్నాయి, వాళ్లకు కేంద్రం అంటే భయం ఉంది. కానీ ఇలా దిగజారిపోయి బ్రతకలేదు. అమరావతి ఉద్యమం ఏడాది నుంచి జరుగుతుంది. కృష్ణా, గుంటూరు జిల్లాల్లో రాజధాని ఉండాలని డిమాండ్లు చేస్తున్నారు. ప్రతి ఒక్కరూ కూడా ప్రభుత్వానికి వ్యతిరేకంగా నిరసన చేస్తుంటే కనీసం పట్టించుకోలేదు సినీ పెద్దలు. కరోనా కష్టాల్లో సినిమా ఉంటే ఆదుకోవాలని బ్యాగులు తగిలించుకుని ప్రత్యేక విమానాల్లో వచ్చిన సినీ పెద్దలు విశాఖ రాజధాని అనగానే అక్కడ ఫిలిం సిటీకి, స్టూడియోకి భూములు ఇవ్వాలని కోరారు. గతంలో చంద్రబాబు అమరావతి రాజధాని అంటే కృష్ణా, గుంటూరు జిల్లాలో భూములు కొన్న పెద్ద మనుషులు ఇప్పుడు అదే అమరావతి కష్టాల్లో ఉంటే సైలెంట్గా ఉంటున్నారు. ఇది ఏ విధమైన ప్రేమో వాళ్లే చెప్పాలి. ఇలాంటి సినీ పరిశ్రమను ఆదరించడానికి ప్రజలకైనా కాస్తో కూస్తో ఉండాలని పలువురు అంటున్నారు.